జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Sir నమస్తే.
నమస్తే.
Sir, power star Pawan Kalyan గారి ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ జరుగుతుంది. ఆ షూటింగ్ స్పాట్కి సినీ కార్మికులు వెళ్ళి దాడి చేయడం ఒక సంచలనం, ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడింది. అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా మీదకి దాడి అంటే దీన్ని సినీ కార్మికులు ఎంత సమస్య ఎంత తీవ్రంగా అర్థం చేసుకోవచ్చు. అయితే ఫిల్మ్ ఛాంబరు, ఫిల్మ్ ప్రొడక్షన్ వాళ్ళ నిర్మాతలందరూ కూడా ఆల్టర్నేటివ్గా ఫస్ట్ టైం అనుకుంటా ఇండస్ట్రీలో ఇప్పటివరకు సినీ కార్మికులు ఏదో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు మాటలతోనే మీటింగ్లతోనే అయిపోయేది. సార్, కొత్తగా ఆల్టర్నేటివ్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి, మేము సినీ కార్మికులుగా ఇరవై నాలుగు క్రాఫ్ట్స్కి సంబంధించి ఎంప్లాయీస్ని తీసుకుంటామని ఒక ప్రకటన ఇచ్చింది. ఇదంతా కూడా ఒక సంచలనంగా మారింది. దీన్ని ఎలా చూస్తారు మీరు?
యా, పవన్ కళ్యాణ్ సినిమా యూనిట్ మీదకి దాడికి వెళ్ళారు. మరి ఆ టైంలో పవన్ కళ్యాణ్ ఉన్నాడా లేదా తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ మీద సినీ కార్మికుల దాడి అన్న పేరుతో వార్తలు అయితే వస్తున్నాయి. ఇది పవన్ కళ్యాణ్ కానీ మైత్రి మూవీస్ కానీ ఎవరు స్పందించలేదు. అయితే ఎందుకు దాడికి వెళ్ళారు పవన్ కళ్యాణ్ సినిమా అని తెలిసి కూడా అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లో షూట్ జరుగుతుంటే దాడికి ఎందుకు వెళ్ళారు?
అవును.
అలాగే చాలా పూజలు అవి జరుగుతుంటే కూడా వెళ్ళి ఆపడం, రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేయడం, ఇవన్నీ కూడా కార్మికులు ఎందుకు చేస్తున్నారు? దీనికి నిర్మాతల మండలి నిన్న సమావేశమైంది, వాళ్ళ సమాధానం ఏంటి? ఈ సమస్యని ఎలా అర్థం చేసుకోవాలి, ఎవరి వైపు న్యాయం ఉంది, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా నిన్న కూడా నేను దీన్ని కొంత చెప్పాను. అయితే ఇప్పుడు నిర్మాతల మండలి సమయ నేను చెప్పిన తర్వాత నిర్మాతల మండలి కూడా రియాక్ట్ అయింది కాబట్టి వాళ్ళ యాంగిల్ ఏంటి, ఇది ఫర్దర్గా ఎలా ముందుకెళ్తుంది అనేది మనం మాట్లాడుకుందాం. అంటే ఇక్కడ రెండు విషయాలు. ఒకటి బ్రాడ్గా కార్మికుల వైపు నుంచి, అంటే ఫెడరే ఫిల్మ్ ఫెడరేషన్ మొత్తంగా వాళ్ళ డిమాండ్స్ ఏంటి, ఆ తర్వాత ప్రొడ్యూసర్ల డిమాండ్స్ ఏంటి. ప్రొడ్యూసర్లలో కూడా రెండు రకాలు బ్రాడ్గా విభజిస్తే పెద్ద సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు, బడా నిర్మాతలు, చిన్న సినిమా తీసే ప్రొడ్యూసర్లు, వీళ్ళ వీళ్ళ సమస్యలు ఏంటి. సో ముందుగా కార్మికుల అంటే మనకి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి.
అవును.
ఈ కా ఈ కార్మికులకి ఏంటంటే బేసిక్గా మూడు మూడేళ్ళకి ఒకసారి ముప్పై పర్సెంట్ శాలరీ పెంచడం అనేది గతంలో కూడా చేశారు. మూడేళ్లకు ముందు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయి, అప్పుడు కూడా గొడవలు జరిగాయి, పెంచుకున్నారు.
అవును.
ఇక్కడ కొన్ని చాలామందికి తెలియని, బయట తెలియని పోస్టులు పెట్టే వాళ్ళకి తెలియని విషయాలు ఏంటంటే, మామూలుగా ఏమనుకుంటారు కార్మికులు, కార్మికులు అంటేనే తక్కువ వాళ్ళు, పాపం వాళ్ళ వైపు కదా నిలబడాలి, ఈ ఈ నిర్మాతలు బోల్డ్ డబ్బులు ఉంటుంది, సినిమా నిర్మాతలు అంటేనే అందరికి డబ్బులు విపరీతంగా ఉండి వచ్చి సినిమాలు తీస్తున్నారన్న పూర వీళ్ళకి పొగరు అన్నట్టుగానే ఉంటారు.
అవును. అవును.
రెండోది హీరోలు వందల కోట్లు తీసుకుంటున్నారని కూడా నమ్ముతుంటారు చాలామంది.
అవును.
సో ఇందులో కొంత వాస్తవం ఉంది, కొంత అవాస్తవం ఉంది.
రెండు, ఇది బ్రాడ్గా ఎప్పుడైనా ఏ ఇష్యూ అయినా కాంప్లెక్స్గా ఉంటుంది, అనేక అంశాలు ఉంటాయి. మనం సింపుల్గా ఒక వైపు తీసుకోవడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు, ఒక సైడ్ తీసుకోవడానికి.
అవును. అవును.
ముందుగా కార్మికుల పాయింట్ ఆఫ్ వ్యూ వద్దాం. కార్మికులు రకరకాల కార్మికులు ఉన్నారు. వీళ్ళ డిమాండ్స్లో వీళ్ళు చేసే దీంట్లో ఏంటంటే కార్మికులు అందరికీ యూనియన్స్ ఉన్నాయి. కెమెరా డిపార్ట్మెంట్కి ఒక యూనియన్, ఆర్ట్ డిపార్ట్మెంట్కి union, light man union, direction డిపార్ట్మెంట్కి యూనియన్, ప్రొడక్షన్ యూనియన్, ప్రొడక్షన్ మేనేజర్ల యూనియన్, ఇలాగ అందరికీ యూనియన్స్ ఉన్నాయి. ఈ యూనియన్లో మెంబర్షిప్ ఉండే వాళ్ళే సినిమాలకు పనిచేయాలి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక చిన్న సినిమా ఒక అరవై డెబ్బై లక్షల్లో సినిమా తీయాలనుకున్నా, మీరేదో కెమెరామెన్, మిమ్మల్ని నేను పెట్టుకుంటే వాళ్ళు ఒప్పుకోరు. మీకు సభ్యత్వం ఉందా లేదా, సభ్యత్వం లేకపోతే వాళ్ళు వచ్చి షూటింగ్ ఆపేస్తారు, సభ్యత్వం తీసుకోమంటారు.
తీసుకోరా?
సభ్యత్వం ఎంత ఉంటుంది? మినిమం లక్షలు లేకుండా ఇవాళ లేదు.
లక్షలు. అవును.
నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో టూ థౌజండ్ వన్లో లైఫ్ మెంబర్ని. అప్పుడు ఎంత ఉంది? పదివేలు ఉంది లైఫ్ మెంబర్షిప్. ఇవాళ అసిస్టెంట్ డైరెక్టర్కి ముప్పై వేలు ఉంది. ఇంకా లైఫ్ మెంబర్ అంటే వన్ అండ్ హాఫ్ ఎంత ఉంది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. సో ఇలాగా ప్రతి యూనియన్ నాకు ఇప్పుడు ఇప్పుడు వరకు నాకు ఒరిగిందేం లేదు ఆ పదివేలకి కూడా. నాకు ఆ యూనియన్ నుంచి నాకేమీ ఒరగలేదు, నాకేమీ ఒక నయ పైసా ఆదాయం లేదు. నా ఆదాయం లేకపోగా ఇవన్నీ తీసుకొని యూనియన్లు కొంత పని లేని నిరుద్యోగ నిరుద్యోగులు ఉంటారు. మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ అని కాదు, ఏ డిపార్ట్మెంట్లో అయినా బిజీగా ఉండేవాడు వాడు యూనియన్లో యాక్టివ్గా ఉండడు.
పని లేని వాళ్ళు ఉంటారు. అవును.
పని లేని ఖాళీగా ఉండి కొన్ని సినిమాలు చేసి ఇప్పుడు పని లేక దీంట్లోకి వెళ్ళిపోయి ఈ డబ్బులు పెట్టుకొని పవర్ పెట్టుకొని రకరకాల వ్యాపారాలు చేసుకోవడానికి, రకరకాల దందాలు చేసుకోవడానికి వాడుకుంటున్నారనేది ప్రధాన ఆరోపణ.
ఓకే.
రెండవది, ఎంత ఎంతమందిని తీసుకోవాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. ఇప్పుడు స్టంట్ మెన్, నేను nayeem diaries అనే సినిమా డైరెక్ట్ చేశాను. అక్కడ బెంగళూరులో ఫోర్టీన్ డేస్ ఎల్లాపురం ఫారెస్ట్లో మేము షూట్ చేసాం. అక్కడ రూల్ ఏంటంటే కన్నడలో చేస్తే కన్నడ స్టంట్ మెన్ ఉండాలంట కంపల్సరీ. మాకు అవసరం లేదంటే అవసరం లేకపోతే పెట్టుకొని డబ్బులు ఇవ్వండి అంటున్నారు. చచ్చినట్టు మేము పెట్టుకొని డబ్బులు ఇచ్చాం, వాళ్ళని వాడలేదు, మాకెందుకు అవసరం లేదు, కానీ పెట్టుకోవాలి రూల్ అంటున్నారు.
ఓకే.
ఇలాగా ప్రొడ్యూసర్ని, చిన్న ప్రొడ్యూసర్ని చావగొడుతున్న యూనియన్స్, దాంట్లో అయితే డౌట్ లేదు. మేము షెడ్యూల్ అయిపోయినాక, అక్కడ షెడ్యూల్ అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళినాక మేము సెటిల్ చేస్తామంటే మా వ్యాన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళారు, దాన్ని హైజాక్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఆ వ్యాన్లో ఫుల్ వెపన్స్ ఉన్నాయి, గన్స్ అవి ఉన్నాయి, దాన్ని తీసుకెళ్ళిపోయారు.
అబ్బా!
మేము ఇంకా ఇండైరెక్ట్గా వాళ్ళని బెదిరించి ఏదో మా మాకున్న దీన్ని పట్టుకొని చేస్తే కానీ యూనియన్ వాళ్ళు దారికి రాలేదు, ఆ వ్యాన్ తెచ్చివ్వలేదు. ఇలా అంటే మాకేదో కొంత సర్కిల్ ఉంది కాబట్టి మామూలు ప్రొడ్యూసర్ పరిస్థితి ఏంటండి?
సర్కిల్.
ఇలా బ్లాక్ మెయిలింగ్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు ఒక స్టంట్ మాస్టర్ వస్తాడు, అతనికి ఒక మామూలు అసిస్టెంట్, ఒక పర్సనల్ అసిస్టెంటు, వాడికి ఇంకోటి ఇంకోటి ఒక ఐదారు మంది వాడికి, పైగా వాడికి ఒక వ్యాపారం ఉంటుంది, బెడ్లు ఉంటాయి, వాడికి రెంట్కి ఇస్తాడు.
హ్మ్.
కావాలనే ఇరవై బెడ్లను రాస్తాడు.
హ్మ్.
ఇరవై బెడ్లు తీసుకోకపోతే యూనియన్ గొడవలు అంటాడు.
ఆ!
మేము మా ఇంట్లో ఉండే బెడ్లు తెస్తాంటే కుదరదు.
ఓకే.
నా కారు వాడతానంటే డ్రైవర్స్ యూనియన్ వస్తాడు, నువ్వు ఇన్ని కార్లు వాడాల్సిందే అంటాడు.
ఆ! ఆ!
ఇవన్నీ ఎవడికి తెలియదు. ఇది కార్మికులుగా కార్మికులు కాదు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
కార్మికుల పేరుతో వ్యాపారాలు రకరకాల డామినేట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
కార్మికులు కూడా ఉన్నారు దీంట్లో, లేదని నేను చెప్పట్లే.
హ్మ్.
సో ఇది అంత ఈజీ సమస్య కాదు.
హ్మ్.
బయటికి మనం కార్మికులు పాపం అనుకునే విషయం కాదు ఇది.
హ్మ్. హ్మ్.
చిన్న ప్రొడ్యూసర్లను అయితే యూనియన్స్ వేధించడం అనేది జరుగుతుంది ఎప్పటి నుంచో.
హ్మ్.
సో ఇప్పుడు వచ్చేసి సడన్గా మాకు ముప్పై పర్సెంట్ పెంచండి అని కూర్చున్నారు.
హ్మ్.
పైగా వాళ్ళే టైమింగ్స్ డిసైడ్ చేస్తారు, వాళ్ళ పర్సన్సే చేయాలి యూనియన్స్లో.
హ్మ్.
ఈ ప్రాబ్లంతో ఏమవుతుందంటే, ఇప్పుడు మామూలుగా నేను ఇల్లు కడుతున్నాను, లేకపోతే ఇంకొక పని చే ఇప్పుడు ఇక్కడ మిమ్మల్ని జర్నలిస్ట్గా మా ఆఫీస్లో తీసుకున్నాం, మీరు ఏ యూనియన్ మీ యూనియన్ వస్తారా మనకేమన్నా?
హ్మ్. యాహ్!
యూనియన్ రాడుగా.
అవును.
మీకు మీకు నాకు నచ్చకపోతే, మీకు నచ్చకపోయినా మీరు వెళ్ళిపోతారు, మాకు నచ్చకపోయినా మిమ్మల్ని తీసేస్తాం.
హ్మ్.
అట్లా కుదరదు అక్కడ.
హ్మ్.
ఇంత జీతం ఇవ్వాలి, మా యూనియన్ వాడిని జర్నలిస్ట్గా పెట్టుకోవాలి అనుకున్నారనుకో, యూట్యూబ్ల పరిస్థితి ఏంటో మీరు ఊహించుకోండి.
హ్మ్. అవును.
ఏ ఫీల్డ్ అయినా, ఏ ఫీల్డ్లో ఇలాంటివి లేదండి, ఓన్లీ సినిమా రంగంలోనే ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
సో మన కారు తీసుకుంటే తీసుకు, నాకు ఇప్పుడు ఐదు కార్లు ఉన్నాయనుకోండి మా బంధువులకు, నాకు నేను సినిమాకు వాడుకుంటా అంటే కుదరదు, మాకు వాడాలంటారు, వాడకపోతే యూనియన్ వస్తుంది, ఆపేస్తారు షూటింగ్.
హ్మ్. హ్మ్. మంచి ఓకే. హ్మ్. హ్మ్.
ఇది పరిస్థితి. దీన్ని ఇప్పుడు ప్రొడ్యూసర్లు వ్యతిరేకిస్తున్నారు.
హ్మ్.
మీరు చెప్పిన వాళ్ళనే మేము తీసుకోవాలనేది ఎందుకు?
హ్మ్.
స్కిల్ ఎవడుకుంటే వాడికి తీసుకుంటాం.
అవును.
మేము మినిమం వేజెస్ ఇవ్వకపోతే మమ్మల్ని అడగండి.
హ్మ్.
మినిమం వేజెస్ యాక్ట్ ఉంది, లేబర్ లా ఉంది, మినిమం వేజెస్ మేము ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి పది మందికి పైన ఉంటే జిఎస్టీ వ్యవహారాలు ఇవన్నీ లీగల్గా మేము ఉన్నాం.
ప్రొసీడ్ అవుతున్నాం. హ్మ్.
లీగల్గా చూసుకుంటున్నప్పుడు మీడెవడో యూనియన్ పెట్టుకొని నా యూనియన్ వాళ్ళ పెట్టుకోవాలి, ఎంతమందిని రావాలి, స్కిల్ ఉన్నా లేకపోయినా వీడినే చచ్చినట్టు నువ్వు పెట్టుకో అంటే ఇది ఎక్కడి న్యాయం అనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు ప్రొడ్యూసర్లు.
హ్మ్. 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 ప్రొడ్యూసర్స్. హ్మ్.
దీనివల్ల చిన్న నిర్మాతలు, అదే పెద్ద నిర్మాతలు ఏమంటున్నారంటే మేమేదో మాకు పెద్ద బడ్జెట్ ఇది పెద్ద విషయం కాకపోవచ్చు, మేము భరిస్తాం.
హ్మ్. చిన్నలో. అవును.
చిన్న నిర్మాతల పరిస్థితి ఏంటి?
హ్మ్.
వాళ్ళు ప్రతి చిన్న నిర్మాత నిన్న వ్యతిరేకించాడు. పెద్ద నిర్మాతలు ఒకవేళ ఓకే, ఎందుకంటే వాళ్ళ షూటింగ్లు ఇవన్నీ ఆగిపోతే వాళ్ళకి ఇంకా నష్టం కాబట్టి వాళ్ళకి పెద్ద కాదు.
ఆ! ఆ! అవును.
కానీ చిన్న నిర్మాతలు ఒప్పుకోవట్లేదు. ఇది మాకు బర్డన్ అయిపోతుంది, ఆల్రెడీ సినిమాలు తీసి మేము చేతులు కాల్చుకుంటున్నాం.
హ్మ్. ఎక్కువ ఇస్తుంది. హ్మ్.
ఒక పక్కేమో ఇదే విమర్శకులు ఇక్కడ మలయాళ సినిమాలాగా ఎందుకు తీయలేకపోతున్నారు, ఓటీటీలు వచ్చేసే కదా ఎందుకు తీయలేకపోతున్నారు అని బోల్డు సమస్యలు ఇక్కడ ఉన్నాయి.
అవును. అవును.
తీస్తే అదేదో పెట్టే దానికి నొప్పి తెలుస్తుందని కోడిగుడ్డు, అట్లా గుడ్డు పెట్టేవాడికి తెలుస్తుంది అన్నట్టుగా తీసేవాడికి తెలుస్తుంది.
అవును. అవును. గుడ్డు పెట్టే కోడికి తెలుసు తెలుస్తుంది. ఆ!
ఎందుకంటే నేను రెండు సినిమాలు చూశాను, నా ఫ్రెండ్స్ చాలామంది తీశారు, నేను ప్రత్యక్షంగా ఇవన్నీ చూశాను.
ఓకే. హ్మ్.
రోజు నరకం షూటింగ్లో వీళ్ళ వల్ల.
హ్మ్.
వీళ్ళు ఒక్కసారి ఫస్ట్ వచ్చేటప్పుడేమో లిటరల్గా కాళ్ళు పట్టుకుంటారు, మాకు ఛాన్స్ ఇవ్వండి సార్ అని.
హ్మ్.
ఒక్క నా అగ్రిమెంట్లు అయిపోయినాక చూపిస్తారు విశ్వరూపాలు, మామూలుగా ఉండవు అవి.
రెండు మూడు. ఆ! ఆ!
అసలు మనుషులు ఇలా మారతారా, అపరిచితులుగా ఉంటారన్నమాట.
ఆ!
సో రోజు నరకం చూపించగలరు.
ఓకే.
మేనేజర్లు ఏం చేస్తారు, ఒక లొకేషన్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, కావాలని లోకల్ పోలీ మనం పర్మిషన్లు అన్నీ తెచ్చుకొని ఉంటాం, అయినా పోలీసులకు ఫోన్ చేస్తాడు వీడు పక్కకి వెళ్ళి ఫోన్ చేసి, సార్ ఇక్కడ షూటింగ్ జరుగుతుంది ఒకసారి రండి సార్ అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి తెలుసు ఇవన్నీ సిగ్నల్స్, వస్తారు.
ఆ! ఆ!
వచ్చి నాకు మన దగ్గరికి వస్తారు, ఆయన ఇరవై వేలు అడుగుతున్నారు సార్, ఇక్కడ పర్మిషన్ లేదా, మీరు తీసుకునేది చెల్లదంట ఇక్కడ, ఇరవై వేలు అడుగుతూ లేకపోతే కెమెరా తీసుకెళ్ళు.
ఆ! ఆ!
కెమెరా తీసుకెళ్ళిపోయారు ఒకసారి.
అబ్బా!
మనకు ఆ రోజు షూటింగ్ జరగకపోతే మళ్ళీ కాంబినేషన్లు సెట్టింగ్ ఇవన్నీ కాదు, minimum one lakh two lakhs చిన్న వాళ్ళకి ఖర్చు, ఖర్చే కాకుండా వాళ్ళు దొరకరు మళ్ళీ.
ఆ! ఏమి ఇంపార్టెంటా? ఆ! అయిపోవాలి మన మళ్ళీ. అవును. హ్మ్. హ్మ్.
సో మనం ఎంతో కొంత ఫిఫ్టీన్ అడుగుతున్నాం అంటే టెన్ తీసుకొని ఏదో చేయంటే వీడే మనల్ని సేవ్ చేసినట్టుగా నేను మాట్లాడతాం, మీరు టెన్షన్ పడకండి సార్ అని వెళ్ళి టెన్ థౌజండ్ ఒక వీడు ఐదు తీసుకుని వాడు ఐదు వాడు ఐదు ఇచ్చి మనకు ఒక one hour disturbance shooting quality పోతుంది.
హ్మ్. ఆ! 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 tension. ఆ!
ఎందుకంటే మన ప్లానింగ్లో వన్ టూ అవర్స్ డిస్టర్బెన్స్ అంటే లాగేద్దాం సీన్లు ఏదో ఒకటి, లైట్ పర్వాలేదు కెమెరామెన్ లైట్లు వేస్తారని పర్వాలేదు తీసేయి, ఇలా నడుస్తుంటుంది వీళ్ళు చేసే పనుల వల్ల.
అవును. అవును. ఆ! అవును. అవును. ఓకే.
ఒక్కొక్కడు మేనేజర్లు భయంకరమైన డబ్బులు సంపాదించుకు ఒక్కొక్క సినిమాతో ఇల్లు కొన్నోళ్ళు ఉన్నారు.
హ్మ్. అవునట.
ఇవన్నీ పక్కన పెట్టి ఓన్లీ ప్రొడ్యూసర్ని విలన్లుగా కార్మికుల్ని బాధితులుగా చూడడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంది.
అవును.
అట్లాగే కార్మికుల వైపు నుంచి ఆలోచిస్తే ఆ మధ్య ఒక popular famous pudding director cum producer నాలుగు వందల చెక్కులు బౌన్సులు అయినాయండి.
హ్మ్. హ్మ్.
కార్పెంటర్ల దగ్గర నుంచి అందరికీ బౌన్సులు అయినాయి చెక్కులు.
హ్మ్. అబ్బా!
వాళ్ళు ఎలా బతకాలి? రోజు వస్తాడు కార్పెంటర్ అంటే ఆ రోజుకి ఆ రోజు బతకాలి, వాళ్ళకి సంవత్సరం అంతా పని ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది ఇది కూడా ఉంది. మళ్ళీ చాలామంది ప్రొడ్యూసర్ లాస్ట్ షెడ్యూల్కి డబ్బులు ఇరు, ఎగ్గొట్టేస్తారు లాస్ట్ షెడ్యూల్.
హ్మ్. ఆ! హ్మ్.
నువ్వు గట్టిగా అడిగితే నెక్స్ట్ సినిమాకి నేను పెట్టుకోరు.
ఆ! అదో టెన్షన్.
సో ఇది కూడా ఉంది.
హ్మ్.
అంటే పెద్ద ప్రొడ్యూసర్లు ఏమో చిన్న స్థాయి కార్మికుల్ని వేధిస్తారు, కార్మిక యూనియన్లేమో చిన్న ప్రొడ్యూసర్ని వేధిస్తున్నాయి.
హ్మ్. ప్రొడ్యూసర్‌ని వేధిస్తున్నారు. హ్మ్.
ఇది సమస్య. అందుకని ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రొడ్యూసర్లు ఆల్రెడీ ఇది లేబర్ కమిషన్ దగ్గర ఇష్యూ ఉంది, ఆయన డిసైడ్ చేయనియండి, మీరెవరు ఈ లోపల షూటింగ్లు ఆపుతామనే దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు వస్తే పని చేయించుకుంటాం, మీరు రానప్పుడు నేను బాంబే నుంచి పిలిపిస్తాను, చెన్నై నుంచి, నా కర్మ అది, నేను పడతాను, నువ్వు కూడా చేయొద్దని ఆపడానికి అనేది వీళ్ళ ప్రశ్న.
హ్మ్. అవును.
లీగల్గా కరెక్టే.
హ్మ్.
అట్లాగే మన సిసిఐ అని ఉంది, Competitive commission of India, అది కూడా ఇలాంటి విషయాలంతా చూస్తుంది.
హ్మ్. okay.
వాళ్ళు కూడా ఏమన్నారంటే నువ్వు నువ్వు చెప్పిన వాడినే తీసుకోవాలనే రూల్ ఎక్కడా లేదు, ఇది కరెక్ట్ కాదని సిసిఐ కూడా చెప్పింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళ కోర్టుకు పోతే నిలవదండి. కార్మిక యూనియన్స్ కోర్టుకు వెళ్తే, యూనియన్ అనేది ఏంది, వెల్ఫేర్ అసోసియేషన్, అదేమి లీగల్ బాడీ కాదు.
హ్మ్. హ్మ్.
నీ వెల్ఫేర్ కోసం నువ్వు పెట్టుకున్నావు.
హ్మ్.
ఇప్పుడు జర్నలిస్ట్ అసోసియేషన్ ఉంది, మా అసోసియేషన్లో ఉండేవాడే జర్నలిస్ట్గా ఉండాలి, మాకు లక్ష రూపాయలు కట్టి యూనియన్లో చేరండి అంటారా ఎవరైనా?
హ్మ్. హ్మ్. లేదు.
అంటే నడుస్తుందా ఇక్కడ?
లేదు.
ఇంకోడు మేస్త్రి ఉంటాడు, మా మేస్త్రి అసోసియేషన్ ఉంది, వాళ్ళనే మీరు కన్స్ట్రక్షన్లో తీసుకోండి, మీరు కన్స్ట్రక్షన్లో కనీసం ఐదు మందిని బిల్డింగ్ తీసుకోకపోతే కుదరదు అని రూల్ పెట్టాడు అనుకో, జరుగుతుందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
సినిమా రంగంలోనే ఎందుకుంది ఇది?
ఉమ్,
కాబట్టి ఈ ఇష్యూస్ అన్నీ ఉన్నాయి. ఇది లేబర్ యూనియన్లో, లేబర్ కమిషన్లో, లీగల్ నెట్వర్క్లో వెళ్ళాలి తప్ప యూనియన్లు బెదిరిస్తూ ఉంటే, ఎల్లకాలం భయ భయపెడతా ఉంటే కష్టం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈవెన్ యూనియన్ మెంబర్లకు కూడా ప్రాబ్లం అయింది. లక్షలు లక్షలు పోయి కట్టాలి వాళ్ళకి.
అవును.